మీ భార్యలా బాగాలేనప్పుడు కొయ్యండి, ఇట్లా వంట చెయ్యండి, వంట నేర్చుకోండి అయ్యా సాములు. నాకు వంట రాదు, ఏదో ప్రయత్నం చేస్తా ఉన్నా.
కూరగాయలు కట్ చేస్తుండే ఎంత బాగా చేస్తుండే అసలు, ఒక్కొక్కటి ఒక ఆనిముత్యం లాగా ఉంది. సూపర్ కట్ చేస్తుండు. సో నాకు హెల్త్ బాగాలేదు, రైట్ హ్యాండ్కే పెట్టేది ఇది, అందుకని చేయడానికి వస్తలేదు అని చేస్తుండు.
ఆయిల్ పోసుకోవాలి. ఎన్ని పోయాలి ఆయిల్?
కొంచెం
కావాలి అయ్యింది కూర చేయరు, అంతేనా?
పోపు
ఇగో చూపి, ఆనియన్స్ ఆనియన్స్ వేసుకుందాం.
ఎర్రగా
అమ్మో వంట ఎట్లా చేస్తారా అయ్యా? చిట్పాట్ చిట్పాట్ అంటున్నాయి. మనం పటాకులు పేలుస్తాం కదా అట్లా చిట్పాట్ చిట్పాట్.
మాకు
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే కరివేపాకు మర్చిపోద్దు, వెరీ ఇంపార్టెంట్ కరివేపాకు. కానీ తినేటప్పుడు మాత్రం తీసి పక్కకు పడేస్తాం, అది గుర్తుపెట్టుకోండి. అవును, అల్లం వెల్లుల్లి ఓకే, పేస్ట్ ఎందుకు వేయాలి? ఇలా కోల్గేట్ పేస్ట్ అవసరం లేదనుకుంటా.
కోల్గేట్ కాదు, అల్లం వెల్లిగడ్డ సన్నం నూరిన దాన్నే పేస్ట్ అంటారు.
ఓ,
సన్నం ఉంటే ఏదైనా పేస్ట్ అనమాట అది.
నేను కోల్గేట్ పేస్ట్ అనుకున్నాను.
కోల్ వేయి మరి కోల్గేట్ వేసి నువ్వే తిను, టేస్ట్ బాగుంటుంది.
మీకు ఎంత నచ్చితే అంత తీసుకోండి,
డబ్బుడు వేయలేకపోతే
సరిపోద్దా? ఓకే ఓకే, ఇలా కలుపుకోవాలి.
కలుపు. ఫస్ట్ వేయాలి కారం.
ఈ పసుపు వేయాలి, ఓకేనా? ఇంత చాలా,
నన్ను అడుగుతున్నావు, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేసుకో.
కొంచెం వేస్తే చాలు, పసుపు ఎక్కువ వేస్తుంది, చేదు అవుతుంది పసుపు ఎక్కువ. చూపి చూపి ఇక్కడ చూపి. ఇది దీన్ని ఏమంటారు అంటే this called తాల్పు తాల్పింగు.
ఏదో అయిపోయింది.
అయిపోయినాక లాస్ట్ ఫైనల్ ఇగో ఇక్కడ కోసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఈ దొండకాయలు మనం వేసుకోవాలి. చూపిస్తుందా? దొండకాయలు వేసుకో.
అది కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి అన్నట్టు అయిపోయినాయి. పావు కిలో దొండకాయలు వేస్తే అందులో చెటాకు దొండకాయలు వెళ్ళినాయి. మంచి స్మెల్ వస్తుంది నువ్వు చేస్తే.
చూడండి, నేను చేస్తే మంచి స్మెల్ వస్తుందంట. ఇక నాకు టెండర్ అయిందంటే రోజు నేనే వంట చేయాలి ఇక.
అయ్యో ఏయ్
ఇంత చాలా, ఇంకొంచెం అవుతున్నా
వద్దు ఎక్కువ సరే. సో ఫ్రెండ్స్, మగ్గ పెడతా మగ్గ పెడతా అని పెట్టిండు ఫ్రెండ్స్. కొంచెమే ఎక్కువ ఎక్కువ.
ఇంకేలా కర్రీ. ఎప్పుడైనా సరే మీరు వండుకునేటప్పుడు గుమగుమలాడాలి. కూరల్లో కొత్తిమీర మిస్ చేయకండి. ఇది కొత్తిమీర అన్నమాట. ఇది స్టైల్ ఇట్లా వేయడం
కూరలు
అయిపోయింది కూర అయితే. మరి కర్రీ అయిన తర్వాత మనం టేస్ట్ చేసి బతుకుంటే రేపు వీడియోలో కలుసుకుందాం.
రెడీ అయింది.